Hi friends, welcome to ammammatv.
Hi అండి, ఈ రోజు మన అమ్మమ్మ టీవీలో అతి పురాతనమైన అంటే 16వ శతాబ్దం నాడు నిర్మించినటువంటి దేవాలయము, మన సిటీకి దగ్గరలో ఉన్నటువంటి, హైదరాబాద్ కు దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్ ని మీకు పరిచయం చేయడం కోసము వచ్చామండి.
తొర్రూరు రోడ్ల, ఇంజాపూర్ రోడ్, తొర్రూరు రోడ్ల వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చినాం. ఇది పురాతనమైనది. ఈ దేవాలయం 16వ శతాబ్దంలో బాలగోని వెంకయ్య చౌదరి గారు నిర్మించింది. వారికి వెంకటేశ్వర స్వామి కలలో వచ్చి మేము ఇక్కడ, నేను ఇక్కడ నన్ను నా గుడి కట్టాలి నువ్వు అని ఆయన కలలో చెప్పిండట. కలలో చెప్తే ఆయన తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి అక్కడి నుంచి దీపం తీసుకొని ఎడ్ల బండి మీద దీపం తీసుకొని 40 రోజులు పట్టిందట. 40 రోజులు ఎడ్ల బండి మీద తీసుకొచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసి గుడి కట్టించిండండి. దాని గురించి దాని ముని మనవరాలు, 5వ తరం ఆయన కొడుకు మనవరాలు పి జంగమ్మ గారు ఉన్నది. వారి మాటల ద్వారా తెలుసుకుందాం.
నా పేరు జగ్గమ్మ. మా ముత్తాత గారు, నేను 5వ తరం అతని కూతుర్ని. ఫస్ట్ గుడి కట్టిన అతను మా ముత్తాత గారి తాత. 16వ శతాబ్దంలో అతనికి వెంకటేశ్వర స్వామి స్వప్నంలో వచ్చి మీకు ఇంత భూమి ఉంది, నాకు ఇక్కడ నిలవాలని ఉంది అని కోరిండట. అప్పుడు అతను తిరుపతికి వెళ్ళి తిరుపతి నుండి ఈ దీపం తీసుకొచ్చిండుట. 40 రోజులు బండిలో, చక్రాల బండిలో ఆ దీపం తెచ్చి ఇక్కడ దీపం అఖండం పెట్టి అప్పుడు గుడి స్థాపన చేసిండు అతను. ఇక అతనికి ఒక కుమారుడు, అప్పటి నుండి యథావిధిగా నడుస్తుంది. ఆ రెండో తరం అతనికి, కూడా ఒక కుమారుడు, అతనికి కూడా యథావిధిగానే నడిపిండు. మూడో తరం అతనికి ఒక కుమారుడు, అతడు కూడా అన్ని విధాలా నడిపిండు గుడికి. నాలుగో తరానికి కూడా ఒక కుమారుడు, అతను కూడా గుడి నడిపిండు. ఐదో తరానికి వచ్చే వరకు మా నాన్నకు ముగ్గురు కూతుళ్ళు. ముగ్గురు కూతుళ్ళు అయితే నేను పెద్ద కూతుర్ని. నాకు పెళ్లి చేసి, చిన్నగా ఉన్నప్పుడు పెళ్లి చేసి ఇంట్లో ఉంచుకుండు మా తాతగారు. అయితే నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు, మేము ముగ్గురు అక్కచెల్లెళ్ళము. నేను పెద్ద ఆవిడను, ఇంకిద్దరు ఉన్నారు. అయితే అప్పుడు ఈ గుడి గురించి స్థాపన చేసిన మా ముత్తాత గారు వెంకయ్య చౌదరి గుడి స్థాపన చేసిన ఆయన. ఆ తరంలో నుండి ఏం చేసిండ్రో ఆ భగవంతునికే తెలుసు, కానీ ఇక్కడ మాత్రం చాలా పాబంది ఉంది.
మండలం చేసిన వారికి ఎవ్వరికి ఆరోగ్యం బాగలేనోళ్ళు, ఎక్కడైనా హాస్పిటల్లో తిరిగిన వాళ్ళు బాగలేకపోతే ఇక్కడ వదిలేద్దురు. ఇక్కడ వదిలేస్తే 41 రోజు ఎప్పుడైతే చేస్తారో వాళ్ళు ఆరోగ్యంగా వెళ్ళిపోయిండ్రు. పిల్లలు లేని వాళ్ళు కూడా 40 రోజులు ఇక్కడ 41 రోజు మండలం చేస్తే వాళ్ళు కూడా పిల్లలు అయిన వాళ్ళు ఎంతో మంది ఉండ్రు ఈడ. నా గుర్తుల నేను 5వ తరం అతని బిడ్డను, అట్లా జరిగింది. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ అభయాంజనేయ స్వామి అని ఉంది. అతని పాదాల కింద శనేశ్వరుడు ఉండు. ఎవరైతే ఆ స్వామిని సేవిస్తారో అతని దగ్గరికి శనేశ్వరుడు వెళ్ళరాడు. ఆయన ఆజ్ఞ అట్లా. అభయాంజనేయ స్వామి ఇట్లా ఉన్నాడు, అభయం ఇచ్చిండు. అదొకటి ఉంది. ఇంకొకటి ఏముందంటే ఇక్కడ అతనికి ఎప్పుడైతే దేవుడు రావాలనిపిస్తుందో నాగుపాము రూపంలో తిరుగుతాడు. ఇక్కడ పెద్ద ఉంటది పాము, పెద్ద కనిపించిందమ్మా, పెద్ద పడిగి ఉంటది.
మీకు కనిపించిందా?
ఆయన ఇష్టం అది రాగానే ఎక్కడన్నా తిరుగుతుండని మల్లెపూల వాసన వస్తుంది. రాగానే మేము గుర్తుపట్టుకుంటాం స్వామి బయటకు వచ్చిండని. ఇక ఆ తర్వాత మాయమైపోతుంది అంతే. ఇప్పటికీ జరుగుతుంది అది, ఎప్పటికి ఇప్పటి వరకు జరుగుతుంది అది. ఆ దీపం ఇప్పటి వరకు మెదులుతుంది. అది మనకు కనపడదు, లోపల ఉంటది గుడి లోపల. ఇప్పుడు కనపడే ఆ దీపాలు కూడా అవి ఆ కండాలే, అవి కూడా ఎప్పటికి ఉంటాయి ఆ దీపాలు.
చంద్రమౌళి.
ఇక్కడ కామాక్షమ్మ వారు ఉంది, ఆమె కూడా చాలా కోరికలు తీర్చే మనిషి, చాలా వస్తది. దసరా నవరాత్రులు జరుగుతాయి, మళ్ళీ యజ్ఞం ఉంటుంది, అమ్మవారి ప్రసాదం ఉంటుంది, దానము యజ్ఞం రోజు. చంద్రమౌళీశ్వర స్వామి గుడి ఉంది ఇక్కడ. అక్కడ కూడా చాలా శ్రేష్టం గుడి కట్టినప్పటిది ఆ గుడి కూడా.
ఆహా!
అయితే కార్తీక పౌర్ణమి నాడు వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేస్తాం. పౌర్ణమి తెల్లారి జనాలు బాగా వస్తారు. పౌర్ణమి తెల్లారి పొద్దున చంద్రమౌళీశ్వర స్వామి చేస్తాం. ఆ తర్వాత సాయంత్రం కామాక్షమ్మ వారి చేస్తాం. ధనుర్మాసం నడుస్తుంది, కృష్ణాష్టమి చేస్తాము. మరి ఇంకేందంటే రేపు వైకుంఠ ఏకాదశి వస్తుంది, అప్పుడు కూడా చాలా బాగా అవుతుంది. దేవుణ్ణి బయటికి తీసుకొస్తాం, అప్పుడు దర్శనం సేవ వెళ్తుంది అన్నమాట. అప్పుడు తమ్మిల బాజ ఉంటది, దివిటీలు ఉంటాయి. దివిటీలు లేనిది దేవుణ్ణి బయటికి దేం మేము.
ఆహా!
వెనకటి సంది వస్తున్న సాంప్రదాయం అది, అదే విధంగా నడుపుతున్నాం ఇప్పటి వరకు. ఈ గుడి కట్టిన ఆయన సమాధులు కూడా అక్కడ ఉన్నాయి చూడండి. అక్కడ పెద్ద దర్వాజకి ఎదురుగా మండపాల్లాగున్నాయి.
ఆహా! ఆ! యెస్.
గుడి కట్టిన ఆయన నుంచి తర్వాత తరములవి కూడా ఉన్నాయి.
మరి ఇక్కడ పూజకు కావాల్సినటువంటి సామాను మీ సొంతంగానే పెట్టుకుంటారా?
అన్ని మేమే, మా అబ్బాయి అన్ని మేమే చూసుకుంటాం.
నిత్య పూజలు జరుగుతాయా ఇక్కడ?
నిత్య పూజలు జరుగుతాయి, నైవేద్యం ఉంటుంది దేవునికి. దేవునికి ఏ కొరత లేదు, అన్ని మంచిగా జరుగుతున్నాయి స్వామికి. మాకే కొరత, ఇక్కడ ఉన్న వాళ్లకు పక్క పక్కన ఇండ్లు లేవు, ఏమన్నా అవసరం వస్తే తెచ్చే వాళ్ళు లేరు. జర బాధ మాకు. ఇక 8 రోజులకు 4 రోజులకు ఒకసారి వస్తారు మా అబ్బాయిలు, వచ్చి అన్ని తెచ్చిచ్చిపోతారు. ఇక్కడే ఉంటాం, ఎప్పుడు ఇక్కడనే ఉంటాం. మా అమ్మ, నేను, ఒక మా అబ్బాయి ఒక్కడు వస్తాడు.
అమ్మ మీ పేరేంది? మీ పేరు? రాజలక్ష్మి. మాత్రం గట్టిగా మాట్లాడుతున్నారు.
ఈయన గుడి కట్టిన అతను మనవడు.
మనమడు, ఈయన మునుమనుమడు, ఆయన ఇంకా మనుమడు, మా నాన్న.
ఆయన మీ నాన్న.
వెంకయ్య గారు లేరు.
16వ శతాబ్దంలో అత ఏడికెళ్ళు ఉంటాయి ఫోటోలు
అవును.
అప్పుడు ఫోటో లేదు.
లేవు.
మీ పంతులు గారు ఎప్పుడు చనిపోయారు?
13వ సంవత్సరం అవుతుంది చనిపోయి.
చనిపోయే 13 ఏళ్ళు అవుతుంది.
13 ఇక్కడనే చనిపోయింది.
అప్పటి నుంచి మీరు ఒక్కరే
ఇందులో మేము ఉండేదే ఇందులో. ఏమి లేదు, రోగం లేదు, నొప్పి లేదు, ఏం లేదు. మబ్బుల స్నానం చేసుకొని ఆంజనేయుల గుడికాడ లోపల ఊకి దీపం పెట్టుకుంటుండే, జపం చేసుకుంటుండే ప్రతిరోజు. స్నానానికి పోయిండు, నీళ్లు పోసిన స్నానానికి నేను లైట్లు బంద్ చేసి వస్తాను బయటకు పోయినా, పోయి వచ్చే వరకల్లా బాత్రూంలో పడ్డాడు, ప్రాణం పోయి. మా తాత ముత్తాతలు కూడా ఎవ్వరు అవస్థ పడలే ఇక్కడ, అచానక్ పోయిన వాళ్ళే అందరూ. మా నానమ్మ అయినా మా తాత అయినా నేను చూసిన వరకు చెప్తున్నా, ఎవ్వరు ఇక్కడ కష్టపడలే, హఠాత్తుగా పోయిన వాళ్ళే. మళ్ళీ ఒకరొకరు 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు బతికిన వాళ్ళు.
భగవంతుని నిర్ణయం.
నేను కూడా 70 దాటినాయి నాకు.
జై శ్రీమన్నారాయణ. ఇది 16వ శతాబ్దం నాటి దేవాలయం. ఇది ఇంజాపూర్ హయత్ నగర్ మధ్యలో ఉన్నటువంటి ఈ రహదారికి మధ్యలో 16వ శతాబ్దంలో 400 సంవత్సరాల పురాతనమైన దేవాలయం. ఇక్కడ LakshmiVenkateswaraSwamy దేవాలయం, తదనంతరం పక్కనే కామాక్షి అమ్మవారు, చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయాలు నెలకొని ఉన్నాయి. ఇది 16వ శతాబ్దంలో వెంకయ్య చౌదరి గారని వెంకయ్య చౌదరి గారని వారు ఈ సాక్షాత్తు స్వామివారి కల్లో కనిపించి ఆలయ నిర్మాణం చేయమని చెప్తే ఆయన స్థలంలోనే అప్పుడే ఈ యొక్క ఆలయానికి శంకుస్థాపన చేసి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు కానీ అఖండ దీపారాధన కానీ తిరుపతి నుంచి కాలినడకన ఎడ్ల బండ్ల మీద తీసుకుని వచ్చి ఇక్కడ స్వామివారిని అప్పుడు ప్రతిష్టాపన చేసి ఉంచారు. ఇక్కడ విశేషంగా కార్యక్రమాలంటే కార్తీక మాసంలో కార్తీక శుద్ధ త్రయోదశి నుంచి పాంచాన్నికం 5 రోజులు కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవం, తిరు కళ్యాణం, తరువాత చంద్రమౌళీశ్వర స్వామి కళ్యాణము, కామాక్షి అమ్మవారి కళ్యాణం కూడా నిర్వహించబడుతుంది. మరి ఇక్కడ ఉగాది, అదేవిధంగా వైకుంఠ ఏకాదశి, ఇలాంటి ఆంగ్ల నూతన సంవత్సరం జనవరి 1 అని ఇలాంటి పుణ్య సందర్భాల్లో, విశేషమైనటువంటి సందర్భాల్లో భక్తులు కూడా రావటం జరుగుతుంది. శనివారం, మంగళవారం ఇక్కడికి భక్తులు వస్తారు. ఇక్కడ స్వామివారు విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు. అనుకున్నటువంటి కోరికలు నెరవేరడానికి ఇక్కడ ముడుపులు కూడా కడుతూ ఉంటారు. స్వామివారికి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇది చాలా విశేషమైనటువంటి మహిమాన్వితమైనటువంటి 400 సంవత్సరాల పురాతనమైనటువంటి దేవాలయం.
ఇదే ఉందండి, ఇక్కడే పక్కకు ఉంటాం. ఎప్పుడైనా మనసు బాగాలేకపోతే అప్పుడప్పుడు వచ్చి దండం పెట్టుకుని వెళ్తామండి. బాగుంటుంది ఇక్కడికి వస్తే.
Thanks for watching. Please like, share and subscribe for more videos.